Hi friends, good evening to all. Welcome to our channel Naresh Sir online classes and NARESH I A S Academy. So happy Christmas అండి. మనకు ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. అదేమిటి అంటే ట్రాన్స్జెండర్స్ యొక్క ఈక్వల్ ఆపర్చునిటీస్. ఓకేనా? ఈ ట్రాన్స్జెండర్స్ యొక్క సమాన అవకాశాలకు సంబంధించినటువంటి ఒక అంశం అనేటువంటిది వార్తల్లో ఉంది. ఇది CDPO, ఈఓ లాంటి ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులతో పాటుగా గ్రూప్స్, ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు కూడా ఈ కంటెంట్ నుంచి, ఈ టాపిక్ నుంచి మన క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? రైట్. సో మనకు supreme court two thousand fourteen, seventeen, eighteen మొదలైనటువంటి కీలకమైనటువంటి కేసులలో ఇచ్చినటువంటి జడ్జిమెంట్స్ని బేస్ చేసుకొని మనకు ఎల్జీబీటీ క్యూ కమ్యూనిటీకి సంబంధించినటువంటి రైట్స్కు సంబంధించినటువంటి ఉత్తర్వులు జారీ చేయబడ్డాయి. దాన్ని బేస్ చేసుకొని మనకు ప్రభుత్వం చట్టం తీసుకొచ్చింది. ఆ చట్టం యొక్క అమలు తీరుపైన ఇటీవల సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని సమాన అవకాశాలు కల్పించడంలో తగిన చర్యలు తీసుకునే విధంగా వెంటనే ప్రభుత్వము తక్షణ చర్యలు తీసుకునే విధంగా ప్రయత్నం చేయాలని ఒక ఆదేశం జారీ చేసింది. ఆ ఆదేశాన్ని దృష్టిలో పెట్టుకొని మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఓ కమిటీని అపాయింట్ చేశారు రీసెంట్గా. సో ఆ కమిటీ అనేది ట్రాన్స్జెండర్ యొక్క సమాన అవకాశాలను కల్పించడం పైన ఆరు నెలల్లోపు రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. సో దాని ముఖ్యమైనటువంటి అంశంలోకి మనకు వెళ్ళే ముందు ఒక్కసారి మనకి ఇక్కడ చూడండి, మనం ఈ క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ ఆఫర్ కింద మనం అన్ని కోర్సుల పైన చాలా రోజుల నుంచి అభ్యర్థులు అడుగుతున్నటువంటి సందర్భంలో అన్ని కోర్సుల పైన మనం థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది తగ్గింపు అనేది చేశాం. అది GROUP 1, గ్రూప్ టూకి సంబంధించినటువంటి కోర్సులు అయితేనేమి, CDPO, ఈఓకి సంబంధించిన ఫుల్ కోర్స్ కానీ, పేపర్ టూ కోర్స్ కానీ, మెంటర్షిప్ కోర్స్ కోర్స్ అయితేనేమి, కానిస్టేబుల్ కోర్స్ అయితేనేమి, FOREST BEAT OFFICER course, అదేవిధంగా జూనియర్ లెక్చరర్కి సంబంధించినటువంటి పొలిటికల్ సైన్స్ సంబంధించినటువంటి కోర్సు, వీటన్నిటిపైన మనకు థర్టీ పర్సెంట్ అనేది తగ్గింపు ఉంది. ఓకే, అదేవిధంగా CDPO, ఈఓకి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ అనేటువంటిది ఈ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి మనకు ఉంటుంది. అంతేకాకుండా రెగ్యులర్ లైవ్ క్లాసెస్ అనేటువంటివి రన్ చేయబడుతున్నాయి. ఓకే, మనకు జనవరి మంత్లో మనకు జిఎస్కు సంబంధించిన సబ్జెక్టులు కూడా యాడ్ అవుతాయి. ప్రజెంట్ మనకు పేపర్ టూ కోర్సు అనేటువంటిది సక్సెస్ఫుల్గా కొనసాగుతూ ఉంది. ఓకే, సో ఇప్పుడు మనం ఒకసారి దీనికి సంబంధించినటువంటి కంటెంట్ చూసుకుందాం. ఓకే, ఇది ఒకసారి చూడండి. ట్రాన్స్జెండర్ల యొక్క సమాన అవకాశాలకు సంబంధించి సుప్రీంకోర్టు విధానపరమైన రూపకల్పన కోసం మనకు ఒక ఆదేశం అనేటువంటిది జారీ చేసింది. ఆ ఆదేశాన్ని దృష్టిలో పెట్టుకొని, కనిపిస్తుందండి ఒక నిమిషం, రైట్ అండి. సో ఆదేశాన్ని దృష్టిలో పెట్టుకొని మనకు కేంద్ర ప్రభుత్వం ఓకే అక్టోబర్ పదిహేడవ తేదీన సుప్రీంకోర్టు జారీ చేసింది. ఎందులో అంటే ట్రాన్స్జెండర్ వ్యక్తులకు విద్యా ఉద్యోగాలలో ఇతర విషయాలలో సమాన అవకాశాలు కల్పించేందుకు విధాన రూపకల్పన చేయాలంటూ సుప్రీంకోర్టు అక్టోబర్ పదిహేడున జారీ చేసిన తీర్పు మేరకు కేంద్ర సామాజిక న్యాయం సాధికారిత మంత్రిత్వ శాఖ వాళ్ళు, అనగా మనకు సోషల్ జస్టిస్ మరియు ఎంపవర్మెంట్ అనేటువంటి ఏదైతే కేంద్ర మంత్రిత్వ శాఖ ఉందో ఆ శాఖ వాళ్ళు ఢిల్లీ హైకోర్టు మాజీ న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ ఆశా మేనన్ నేతృత్వంలో ఒక ఏడుగురు సభ్యుల చేత ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ట్రాన్స్జెండర్కు విద్యా ఉద్యోగాలలో అవకాశాలు కల్పించడంలో ఏ విధమైనటువంటివి నిర్ణయాలు తీసుకోవాలి అని చెప్పడం, వాటి వాటికి సంబంధించినటువంటి నివేదిక ఇవ్వడం కోసం ఈ సలహా కమిటీని అపాయింట్ చేశారు. ఈ సలహా కమిటీ యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే తెలంగాణలో ట్రాన్స్జెండర్ యొక్క హక్కుల కోసం ఫైట్ చేస్తున్నటువంటి ప్రముఖ వైజయంతి వసంత మోంగ్లీ అనేటువంటి వ్యక్తి కూడా ఈ కమిటీలో వన్ ఆఫ్ the మెంబర్గా అపాయింట్ కావడం అనేటువంటి జరిగింది. వీరు తెలంగాణ హిజ్రా ట్రాన్స్జెండర్ సమితి వ్యవస్థాపక సభ్యురాలు. అదేవిధంగా తెలంగాణ స్టేట్ ట్రాన్స్జెండర్ వెల్ఫేర్ బోర్డులో మెంబర్గా ఉన్నారు. మరియు తెలంగాణలో ట్రాన్స్జెండర్ యొక్క హక్కుల కోసం పనిచేస్తున్నటువంటి ఒక సోషల్ యాక్టివిస్ట్ అండి. సో వీరు వన్ ఆఫ్ the మెంబర్గా ఉన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, రైట్. సో మరి ఈ కమిటీ అనేటువంటిది కనుక మనం తీసుకున్నట్లయితే ఆరు నెలల్లోపు ఈ కమిటీ అనేటువంటిది ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. ఈ నివేదిక ఇవ్వడంలో కమిటీ సమాజంలోని అన్ని వర్గాలతోటి చర్చలు జరపాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటివి కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఫైనల్గా కేంద్ర ప్రభుత్వానికి రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ రిపోర్టును బేస్ చేసుకొని మనకు రానున్న రోజులలో విద్యా ఉద్యోగాలలో కూడా ఈ ట్రాన్స్జెండర్కి సంబంధించినటువంటి వారికి మనకు రిజర్వేషన్ తీసుకోవడానికి అవకాశం ఉంది. మనం ఒక్కసారి ప్రీవియస్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు కనుక మనం పరిశీలించినట్లయితే ఫస్ట్ మనకు టూ థౌజండ్ ఫోర్టీన్లో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, టూ థౌజండ్ ఫోర్టీన్లో National Legal Services Authority versus Union of India కేసులో సుప్రీంకోర్టు మొదటిసారిగా ఈ కేసులో మొదటిసారిగా ట్రాన్స్జెండర్ యొక్క రికగ్నైజేషన్ గురించి పేర్కొనడం జరిగింది. ఓకే, లింగ గుర్తింపు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. వీరిని థర్డ్ జెండర్గా పేర్కొన్న పేర్కొనాలి అని చెప్పేసి కూడా సూచన చేయడం జరిగింది. దాంతోపాటుగా ఈ కేసులోనే వీరికి రాజ్యాంగం ప్రకారము ప్రాథమిక హక్కులు అనేవి పద్నాలుగవ ఆర్టికలు, పదిహేనవ ఆర్టికలు, పదహారవ ఆర్టికలు, పంతొమ్మిదవ ఆర్టికలు, ఇరవై ఒకటవ ఆర్టికల్స్ను బేస్ చేసుకొని వీరికి ప్రాథమిక హక్కులలో అంతర్భాగంగా వీరికి తగిన హక్కులను కల్పించాల్సి ఉంటుంది అన్నారు. పద్నాలుగవ ఆర్టికల్ చట్ట సమానత్వం, పదిహేనవ ఆర్టికల్ డిస్క్రిమినేషన్ నుంచి రక్షణ కల్పించడం, పదహారవ ఆర్టికలు ఇదే పదిహేనవ ఆర్టికల్లో విద్యా సమాన అవకాశాలు, ఇదే పదహారవ ఆర్టికల్లో ఉద్యోగాలలో సమాన అవకాశాలు, పంతొమ్మిది దానిలో freedom of speech and expression అనేటువంటిది, ట్వంటీ వన్ ఆర్టికల్ ప్రకారము మనకు right to live with family and right to privacy మొదలైనటువంటివి ఇవన్నీ కూడా ఉండి ట్రాన్స్జెండర్కి హక్కులను కల్పిస్తుంది. సో కాబట్టి ట్రాన్స్జెండర్స్కి వారికి సంబంధించినటువంటి అవకాశాలను సమానంగా ఇతర వర్గాలతోటి ఏ విధంగా అయితే మేల్ ఫిమేల్ తోటి ఏ విధంగా అయితే ఇతర జెండర్స్కు ఎలా ఈక్వల్ ఆపర్చునిటీస్ రాజ్యాంగం ద్వారా కల్పించబడుతుందో ఆ విధంగా ట్రాన్స్జెండర్ను థర్డ్ జెండర్గా పేర్కొంటూ వారికి కూడా హక్కులు కల్పించాలి అని చెప్పేసి అన్నారు. వారి యొక్క వారి పట్ల ఉన్నటువంటి వివక్షత నుంచి వారిని రక్షించడం కోసం తగినటువంటి కార్యక్రమాలను, పథకాలను కూడా ప్రభుత్వాలు ప్రవేశపెట్టాలి, తగు చట్టం కూడా చేయాలి అని చెప్పేసి మనకి ఈ కేసులో మొదటిసారిగా చెప్పారు. తరువాత రెండు వేల పదిహేడు సంవత్సరంలో మనకు K Puttaswamy versus Union of India case. So దీన్ని మనం ఆధార్ కార్డు కేసు అని చెప్పేసి అంటాం. కే పుట్టుస్వామి కేసులో రెండు వేల పదిహేడులో రైట్ టు ప్రైవసీ కింద ట్రాన్స్జెండర్ యొక్క హక్కులను గురించి ప్రస్తావించడం అనేటువంటిది జరిగింది. ఇక రెండు వేల పద్దెనిమిదిలో కనుక మనం తీసుకుంటే Navtej Singh Johar versus Union of India case అండి. Navtej Singh Johar versus Union of India కేసులో మనకు ఏం చెప్పారు అంటే, సో ఇక్కడ ఎల్జీబీటీకి సంబంధించినటువంటి రైట్స్ గురించి ఇందులో పేర్కొంటూ ఏదైతే ఇండియన్ పీనల్ కోడ్లోని three seventy seven section same gender sex crime అని చెప్పబడుతున్నటువంటి సెక్షను చెల్లదు అని చెప్పేసి పేర్కొనడం జరిగింది. ఆ సెక్షను చెల్లదు అని చెప్తూ మరియు వీరి యొక్క రైట్ టు ప్రైవసీలో భాగంగా వీరి యొక్క రికగ్నైజేషన్ అనేటువంటిది ఉంటుంది, మరియు వీరి లైఫ్కు వీరి యొక్క ఫ్రీడమ్కు హక్కు ప్రొటెక్షన్ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది అని చెప్పేసి, మరియు వీరు కలిసి జీవించడానికి కూడా అన్ని రకాలుగా వారి ఇష్టానుసారం కలిసి జీవించడానికి అన్ని రకాలుగా హక్కులు ఉంటాయి, తగినటువంటి ప్రొటెక్షన్ కల్పించడం కోసం చట్టాలు కూడా అవసరమని ఈ కేసులో పేర్కొన్నారు. సో వీటన్నిటిని బేస్ చేసుకొని మనకు రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో parliament the transgender persons protection of rights act two thousand nineteen అని చెప్పేసి చట్టం తీసుకొచ్చింది. ఓకేనా, ట్రాన్స్జెండర్ వ్యక్తుల హక్కుల పరిరక్షణ చట్టం రెండు వేల పంతొమ్మిది తీసుకొచ్చారు. ఈ చట్టంలో క్లియర్గా మెన్షన్ చేశారు. సో జెండర్ రికగ్నైజేషన్ అనేటువంటిది ఉంటుంది, వారికి థర్డ్ జెండర్గా వారికి సరైన గుర్తింపు ఉంటుంది, మరియు అదేవిధంగా నాన్ డిస్క్రిమినేషన్, వారిపైన ఎలాంటి వివక్షతలు లేకుండా వారి యొక్క స్వేచ్ఛా జీవితానికి అవకాశాలు ఉంటాయి, మరియు విద్యా ఉద్యోగాలలో సమాన అవకాశాలు కల్పించబడతాయి, మరియు సంక్షేమ పథకాలలో వారికి తగిన ప్రాధాన్యత ఉంటుంది అనేటువంటి అంశాలు ఈ చట్టంలో కల్పించారు. అయితే వివిధ కేసుల ద్వారా ఈ చట్టం తీసుకొచ్చినప్పటికీ ఈ చట్టం ప్రకారం విద్యా ఉద్యోగాల్లో సమాన అవకాశాలు కల్పించడంలో ఇంతవరకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు అనేటువంటిది ఇటీవల అక్టోబర్ సెవెంటీన్త్న సుప్రీంకోర్టు ఒక ఆదేశం జారీ చేస్తూ వెంటనే ఆ అవకాశాలలో సమాన అవకాశాలు కల్పించడం కోసం తగిన మార్గదర్శకాలను రూపొందించాలి ట్రాన్స్జెండర్స్కి అని చెప్పేసి ఆర్డర్ చేశారు. దాన్ని బేస్ చేసుకొని మనకిప్పుడు ఈ కమిటీ ఆశా మీనన్ నేతృత్వంలో ఈ కమిటీ అనేటువంటిది వేయడం జరిగింది, ఏడుగురు సభ్యుల చేత కేంద్ర ప్రభుత్వం. ఓకేనా? సో ఈ కమిటీ ఇచ్చిన రిపోర్టును బేస్ చేసుకొని మనకు ఇక ట్రాన్స్జెండర్స్ కూడా రిజర్వేషన్ అనేటువంటిది విద్యా ఉద్యోగాలలో రాబోతుంది అనేటువంటిది ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. ఓకేనా? రైట్. సో ఇవన్నీ కూడా మనకు CDPO ఈఓకి సంబంధించింది మరియు గ్రూప్స్ ఎగ్జామ్స్లో కూడా మనకు ఇది ఇంపార్టెంట్. సొసైటీకి సంబంధించింది మీకు ఏపీ తెలంగాణలో గ్రూప్ టూలో సొసైటీకి సంబంధించి ఉంది, GROUP 1 గ్రూప్ టూలో. మెయిన్గా మీకు తెలంగాణ గ్రూప్ టూలో అయితే సొసైటీలో ట్రాన్స్జెండర్ రైట్స్ అనేటువంటి ఒక టాపిక్ కూడా ఉంది. సో కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది కరెంట్ అంశాన్ని బేస్ చేసుకొని. ఓకేనా? Thank you అండి, అందరికీ ఆల్ the best అండి.